హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గమోహన్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నలభై ఎనిమిది అంగుళాల చెస్టు, ముప్పై అంగుళాల పొడుగు ఉన్న వారికి ఒకటి అరవైలో ఫుల్ హ్యాండ్ షర్ట్ ఏ విధంగా కట్ చేయాలి అన్న దాని గురించి అయితే వీడియో చూద్దాం. ఓకే, ఈ షర్ట్కి యాక్చువల్గా పెద్ద పన్నా ఒకటి ఎనభై అవసరం అయ్యిద్ది, కానీ ఒకటి అరవై తెచ్చుకున్న కస్టమరు ఎప్పుడూ ఒకటి ఎనభై తెస్తాడు. ఈ ఒకటి అరవైలో కొంచెం ట్రై చేయమని అడగడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఆ మెజర్మెంట్స్ ఒకసారి చూద్దాం. ముప్పై అంగుళాలు పొడుగు, నలభై ఏడున్నర చెస్టు, నలభై ఏడు స్టమక్, నలభై ఆరు సీట్ ఉంది. ఇరవై అంగుళాలు షోల్డరు, ఇరవై నాలుగున్నర చేతి పొడుగు. అవసరమైతే ఒక రంగు హ్యాండ్ పొడుగు తగ్గించుకోమన్నారు. యాక్చువల్గా ఇరవై ఐదు అంగుళాలు హ్యాండ్ పొడుగుతే ఇరవై నాలుగున్నర తీసా, చేతులు ఫోల్డ్ చేస్తాడు. కప్స్ పది అంగుళాలు, కాలర్ పద్దెనిమిది అంగుళాలు. ఫ్రంట్లో సుమారు పద్నాలుగు అంగుళాలు ఉందో వేసుకున్నది. చూద్దాం, అవసరమైతే ఒక పావించి మార్పులు చేర్పులు చేయొచ్చు మనం. ఓకే, యాక్చువల్గా ఈ మెజర్మెంట్స్కి వచ్చి ఫుల్ హ్యాండ్స్ అయితే ఒకటి ఎనభై కావాలి పెద్ద పన్న. చిన్న పన్న అయితే రెండు అరవై దాకా, రెండున్నర వరకు అవసరం అవుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ షర్ట్ డ్రాయింగ్ అయితే వేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు చేసుకోండి, మన వీడియో నచ్చిన లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, డ్రాయింగ్లోకి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదే మనం కట్ చేయబోయే షర్టు. ఇది వచ్చి మనకి ఒకటి అరవై ఇచ్చారు, ఎనభై ఒకటి అరవై ఉంది. పెద్ద పన్న అంటే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది అలా ఉంటుంది సుమారు. అంచు తీసేసే లెక్క మనకి. ఓకే, ఇరవై ఎనిమిది అంగుళాల పన్నా ఉంది. కొంచెం జాగ్రత్తగా ముక్క అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కటింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రెండు అంచులో మనం వేసుకోండి. ఒక పన్నాలోనే కట్ చేసుకోవాలి పెద్ద పన్నా అంటే. దీనికి కొంచెం మోడల్ వేస్తాం మనం. ఫ్రంట్ బటన్స్ పట్టికి ఆపోజిట్ ముక్క వేస్తాము. నెక్ అడుగు పట్టు, షోల్డర్ అడుగు పట్టు కూడా వేరే కలర్ ముక్క వేస్తాము. ఓకే, జస్ట్ ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఒక మార్క్ వేయండి. ఓకే, హాఫ్ ఇంచి విడిచి పక్క నుంచి ఒక మార్క్ వేయండి. ముక్క తిప్పేసుకుంటాం, వేరే కలర్ ముక్క తిప్పుతాం మోడల్ కోసం. ఆ మోడల్ కూడా వద్దు అంటే కట్ చేయొచ్చు, కొంచెం జాగ్రత్తగా ఒక వన్ ఇంచి పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఈ కాజాల పట్టీకి సుమారు ఇంచున్నర పట్టీ కడతాం మనం. లోపల పట్టీ కట్టేస్తాం ఇంచున్నర, కాబట్టి రెండు అంగుళాలు పెట్టండి, రెండు అంగుళాలు చాలు. ఓకే, రెండు రెండు ఒక పాయింట్. ఓకే, రెండు ఒక పాయింట్ వచ్చింది, సరిపోద్ది.
కింద క్రాస్ కటింగే రైట్లో నడుచుకోండి, లైట్గా వాలేవండి. ఇది స్ట్రైట్గా కాకుండా జస్ట్ కొంచెం లోపలికి లైట్గా ఒక పాయింట్. ఓకే, తర్వాత షర్ట్ పొడుగు ముప్పై అంగుళాలు. ముప్పై అంటే ముప్పై ఒకటి వన్ ఇంచు ఎక్కువ పెడతాం, ఇంచు పావు వరకు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ముప్పై ఒకటి పావు పెట్టాను నేను. ఓకే, రెండు పావు డౌను, షోల్డర్ డౌను. తర్వాత చెస్ట్ ఎంత? నలభై ఏడున్నర. నాలుగో భాగం ఎంత? నలభై ఏడుకే వేద్దాము. నలభై ఏడు అంటే పావు తక్కువ పన్నెండు. చెస్ట్లో నాలుగో భాగానికి ఇంచు పావు. ఓకే, చెస్ట్లో నాలుగో భాగం ఎంత? నలభై ఏడులో నాలుగో భాగం పావు తక్కువ పన్నెండు. పావు తక్కువ పన్నెండులో ఇంచు పావు వరకు లెస్ చేసుకోవాల్సి వస్తుంది మనం, ఇంచు పావు. ఓకే, పదిన్నరకి ఒక మార్క్ వేసాను. చిన్న షర్ట్లకైతే వన్ ఇంచు ముప్పావు ఇంచు తీస్తాం కదా, దీనికి ఇంచు పావు వరకు తీసుకోండి. ఓకే, రైట్ లైన్ ఇచ్చేయండి. కాలర్ వచ్చి పద్దెనిమిది అంగుళాలు. పద్దెనిమిదిలో నాలుగో భాగం ఐదో భాగం. ఓకే, కాలర్ పద్దెనిమిది, పద్దెనిమిదిలో ఐదో భాగం మూడున్నర పెట్టుకోండి. ఒక పాయింట్ తక్కువ పెడతాం కదా, మూడున్నర. షోల్డర్ ఇరవై అంగుళాలు, ఇరవైలో సగం పది, పావు ఇంచి ఎక్స్ట్రా. ఓకే, తర్వాత చెస్ట్ ఎంత? నలభై ఏడు, పావు తక్కువ పన్నెండు. లూజ్ ఎంత వెళ్తాము? సుమారు ఒక రెండు పావు లూజ్ వెళ్తాం, రెండు పావు. ఓకే, రెండు పావు లూజ్ వెళ్ళాను. స్టమక్ ఎంత? అది నలభై ఏడు, నలభై ఏడే ఇచ్చారు. సమానంగా పెట్టేసి దీనికి పైనుంచి కిందకి సమానంగా పెట్టేయండి. ఓకే, పైన కింద సమానంగా పెట్టేశాము. సీటు చెస్ట్ కన్నా సీట్ చెస్ట్ స్టమక్ కన్నా సీటు ఒక వన్ ఇంచి తక్కువే ఉంది కాబట్టి రెండు అంగుళాలు స్ట్రైట్ లైన్ ఇచ్చేసాం. అదే సీటు బాగా ఎక్కువ ఉందనుకోండి, మూడు అంగుళాలు అంత ఎక్కువ ఉందనుకోండి, లైట్గా షేప్ అలాగ బయటకు వెళ్తుంది. ఓకే, అలాగా. తర్వాత చెస్ట్ మార్క్ వచ్చి జస్ట్ ఒక వన్ ఇంచ్ లోపల వరకు కొట్టుకోవచ్చు ఈ షర్ట్కి. ఓకే, రైట్, ఎంత అవసరం లేదు, జస్ట్ అలా షేప్ కొంచెం తగ్గింది. రైట్, ఈ రెండు పావుకి మెడగుంట తిప్పకుండా ఒక పావు ఇంచి పైనుంచి తిప్పండి ఇలా. ఓకే రైట్. సుమారు ఒక ఆరు అంగుళాలకి ఇలా యాపిల్ కట్ ఇస్తాం కదా, ఒక రెండు పావు రెండు పావు పాయింట్ వరకు పెట్టుకోవచ్చు. ఒక ఆరు అంగుళాల యువతల నుంచి ఇలాగ యాపిల్ కట్ రౌండ్ షేప్ ఇవ్వాలి. Okay right. ఇప్పుడు ఈ పక్కన బ్యాక్ తెగుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పద్నాలుగు పెట్టాం కదా, బ్యాక్ సుమారు పదమూడు పావు వరకు రావాల్సి వస్తుంది. ఓకే, కరెక్ట్గా సరిపోతుంది, బ్యాక్ తెగిపోతుంది అక్కడ. అదే మనం పట్టీలు మామూలుగా వేసామనుకోండి బ్యాక్ తెగదు అక్కడ. ఈ పట్టీని మనం చక్కగా ఇక్కడ ముక్క తిప్పుకున్నాం కదా వేరే ముక్క, దానివల్ల అరంగుళం పెట్టాము. దీన్ని కూడా రెండు పావు రెండున్నర పెట్టాల్సింది రెండు అంగుళాలే పెట్టాము. అంచుల దగ్గర కూడా జాగ్రత్తగా మనం లైన్ చేసుకున్నాం కదా, కొద్దిగా అంచుల దగ్గర కూడా ముక్క వేస్ట్ అవ్వకుండా చేసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పక్కన బ్యాక్ తెగిపోతుంది. ఓకే, ఫ్రంట్లు తీసేయండి. ఓకే, పైన కార్డు పెట్టేయండి. ఫ్రంట్లు రెండు పక్కన పెట్టేయండి. ఫ్రంట్ల పక్కన బ్యాక్ తెగింది అంటే మీకు చాలా సింపుల్గా షర్ట్ అయిపో కట్ అయిపోయినట్టే. యాక్చువల్గా మనకి పద్నాలుగు అంగుళాలు ఫ్రంట్ లూజ్ వచ్చినప్పుడు ఫ్రంట్ పక్కన బ్యాక్ తెగదు. కానీ మనం ఏం చేసాము, ఫ్రంట్ పట్టీల కోసం కొంచెం ముక్క అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చాం కదా, కాబట్టి చాలా ఫ్రీగా కట్ అయింది. ఫ్రంట్ పదమూడు ఫ్రంట్ పద్నాలుగు పెట్టాం కదా, బ్యాక్ ఎంత కావాలి మనకి? ఒక పావు నుంచి తగ్గిద్దాం కదా, పదమూడు పావు, ఇంకా పాయింట్ ఎక్కువే వచ్చింది. పదమూడు పావు రావాలి కదా, ఒక పాయింట్ ఎక్కువే వచ్చింది, ఇంకా ఏం పర్వాలేదు. ఒకవేళ ఫ్రంట్ పక్కన బ్యాక్ కటింగ్ అవ్వకపోతే ఆ పైన కట్ చేసుకుంటాం, ఇక్కడ సింగిల్ హ్యాండ్ తీస్తాం. ఫ్రంట్ పక్కన బ్యాక్ తెగినంత మాత్రాన మనకి కటింగ్ అవునట్టు కాదు. ఓకే రైట్. ముక్క కొంచెం అడ్జస్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా ప్రతి అంగుళం మన ప్రతి పాయింట్ లెక్కే. మన కింద వరకు వేసేసుకున్నాం, బ్యాక్ ఎలాగో మనం పాయింట్ పైనుంచి కట్ చేస్తాం కదా, అందుకని బ్యాక్ను పాయింట్ పైకే వేసుకున్నాను అనమాట. ఓకే, ఇక్కడ నుంచి రెండు అంగుళాలు డౌన్, మామూలు మామూలు లెక్కే, మనం మన లెక్క ప్రకారమే రెండు రెండు అంగుళాలు డౌన్. ఓకే, కొంచెం షోల్డర్ పెద్దది తీయాలంటే రెండు పావు కూడా తీసుకోవచ్చు, కానీ షోల్డర్ మామూలు షోల్డర్ వేస్తున్నాను నేను. ఇరవై అంగుళాల షోల్డర్ కాబట్టి ఇరవైలో సగం పది, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా, పది పావు. ఓకే, ఇక్కడ
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. ఈ షోల్డర్ నుంచి చంక డౌన్ ఇచ్చుకుంటాం కదా, అది కొంచెం బయటకు ఇచ్చుకోండి, చెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి. ఓకే
ఓకే తర్వాత హ్యాండ్స్ చేద్దాం. ఓకే, హ్యాండ్స్ ఎంత వేసుకోవాలి మనం? సుమారు పదకొండు అంగుళాల వరకు వేసుకోవాల్సి వస్తుంది. పద్నాలుగు అంగుళాలు ఫ్రంట్ కదా, మూడు అంగుళాలు తగ్గిస్తాం కాబట్టి మనం పదకొండు వరకు అవసరం అవుతుంది హ్యాండ్. ఓకే, సరిపోయింది. ఓకే, చెస్ట్లో పదో భాగం సుమారు పావు తక్కువ ఐదు వరకు డౌను, హ్యాండ్కి డౌను, చంక డౌన్. ఓకే, తర్వాత చేతి పొడుగు ఇరవై నాలుగున్నర, అరంగుళం ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా పైన ఖర్చు కోసం, ఇరవై ఐదు, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను ఇంకా లోడింగ్ చేద్దామని. ఓకే, పైన చేతులు మడిచి కుట్టే వాళ్ళు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇరవై నాలుగున్నర చేతి పొడుగు కాబట్టి ముప్పై ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. రెండు పావు ఖర్చు చేస్తాను కాబట్టి పావు తక్కువ రెండుకి మార్క్ పెట్టాను. ఓకే, ఆరు అంగుళాలు హ్యాండ్ లూజ్ కోసం అవసరం అవుద్ది. ఓకే, హ్యాండ్ లూజ్ సెట్ చేద్దాం. ఫ్రంట్ ఎంత పద్నాలుగు మీద ఒక పాయింట్ వచ్చింది కదా, పద్నాలుగు ఒక పాయింట్ ఇక్కడ పెట్టండి. ఇక్కడ మూడు అంగుళాలకు ఒక మార్క్ పెట్టండి. ఓకే, పద్నాలుగు పావు పాయింట్లో మూడు అంగుళాలు తీసేస్తే ఎంత, పదకొండు పాయింట్. ఎలాగైనా పెట్టుకోవచ్చు. లేకపోతే ఫ్రంట్ ఎంత పెట్టామో అంత పద్నాలుగు ఒక పాయింట్ పెట్టేసి మూడు అంగుళాలకు ఒక మార్క్ వేసుకున్నాం అంటే మూడు అంగుళాలు మైనస్ చేసినట్టే. ఓకే, తర్వాత చేతికి కూడా ఒక కొలత తీసుకున్నాం మనం. ఇంత భారీ భారీ కస్టమర్లకి చేతికి కూడా కొలత తీసుకుంటాం మనం. హ్యాండ్ ఇక్కడ ఈ ప్లేస్లో తీసుకుంటాం మనం. ఒరిజినల్ మనకి పద్నాలుగున్నర ఉంది, లూజు పద్దెనిమిది తీసాం మనం. పద్దెనిమిది అంటే తొమ్మిది, హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలో తొమ్మిదిన్నర సుమారు. ఆ అంచనా కోసం మనం కొలత తీస్తాము. చూసారా, ఇక్కడ వేసామనుకోండి ఇక్కడ హ్యాండ్ పొడుగు ఎక్కువైపోతుంది ఇలాగా. చూసారా, హ్యాండ్ లూజ్ ఎక్కువైపోతుంది. ఈ మార్క్ వేస్తే హ్యాండ్ లూజ్ ఎక్కువైపోతుంది. అందుకని మనం జస్ట్ కొంచెం దీని ముందు ఖాయం చేసుకుంటూ ఇక్కడ కొద్దిగా డిస్టెన్స్ వచ్చింది కదా స్కేల్ లోపలికి, ఇక్కడ వరకు మార్క్ వేసేయండి అలాగా. ఓకే, తర్వాత దీన్ని జస్ట్ కొంచెం మోల్డ్ చేసుకుంటూ ఒకటి వేసుకోవచ్చు. రైట్, అయిపోయింది.
ఒక పావు ఇంచు కిందకి షేప్ ఇచ్చాము. బాగా లావు ఉన్న వాళ్ళకి భారీ భారీ షేప్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. చేతికి జస్ట్ లైట్ షేప్ ఇవ్వండి చాలు. లావు ఉన్న వాళ్ళకి లైట్ షేప్ ఇచ్చుకోండి చాలు. ఓకే, ఇలాగే ఏం మడత ఓపెన్ చేయకుండానే నాలుగు భాగాలుగా హ్యాండ్స్ వేసుకొని జస్ట్ కొంచెం ఒక ముప్పై నుంచి లోపలికి వేసుకుని మడత ఈ వారం ఎమ్మట చాక్ పట్టికి లైన్ చేయండి. సుమారు ఒక ఐదు అంగుళాలు చాక్ పట్టి ఓపెన్ పెట్టుకోండి. భారీ భారీ షేప్లో అవసరం లేదు, జస్ట్ అలాగా లైట్గా షేప్ తీసుకుంటూ వెళ్ళిపోండి. రైట్, ఓకే, షోల్డర్ తీస్తే షర్ట్ కట్ అయిపోయినట్టే. ముక్క చాలా ఉంది, ముక్క అడుగు షోల్డర్ కూడా సేమ్ వచ్చేస్తుంది. కానీ ఏంటంటే మోడల్ వేద్దామని, మోడల్ ఏమన్నాడు ఎలాగో అయినా మోడల్ వేద్దామనే ఉద్దేశంతో కొంచెం అడ్జస్ట్మెంట్లు చేస్తూనే కట్ చేసాం మనం. ఓకే, పది అంగుళాలు మనకు కావాలి కదా, జాగ్రత్తగా దాన్ని కూడా సరిపడా అడ్జస్ట్మెంట్ చేసుకోండి ఇలాగా. ఓకే, ఒక స్ట్రైట్ లైన్ ఒకటి ఇచ్చేయండి. పది అంగుళాల షోల్డరు, ఇరవై అంగుళాల షోల్డరు, సగం పది పావు ఇంచి ఖర్చు, పది పావు. ఓకే, కాలర్లో ఐదవ భాగం మూడున్నరకు పాయింట్ వస్తే కానీ మూడున్నర పాయింట్ తగ్గించి పెట్టేయండి. రైట్, షోల్డర్ ఎత్తు వచ్చి ఆరు పావు పడుతుంది దీనికి. మన షోల్డర్ చార్ట్ ఉంది కదా, దాని ప్రకారమే ఒక రెండున్నర వరకు డౌన్ వస్తుంది. ఓకే, ఇక్కడ ఎంత మిగిలింది? మూడున్నర పాయింట్ ఇక్కడ పెట్టేయండి. సేమ్ ఇక్కడ ఎంత మిగిలింది అక్కడ అంత పెట్టేయండి.
దింపేసిరా, దింపేసిరా.
Okay okay friends okay friends shoulder cutting అయిపోయింది. మనకి ఈ ముక్క కూడా చాలానే మిగిలింది. ముక్క చాలా ఊరెత్తిపోద్ది, ఏం పర్లే, ముక్క చాలా ఫ్రీగా అడ్జస్ట్మెంట్ అయింది. అడుగు షోల్డరు అన్నీ దీంట్లోనే సరిపోతాయి. ఓకే, ఈ విధంగా అంటే మనం దీన్ని ఏం చేయలేదు, ఫ్రంట్ పట్టీల్ని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కట్ చేయడం వల్ల ఫ్రంట్ల పక్కన బ్యాక్ వచ్చేసింది. లేకపోతే పక్కన హ్యాండ్ తీసుకుని పైన ఒక హ్యాండ్ తీస్తాము, పైన బ్యాక్ వేసుకుంటాం. పద్నాలుగు కాదు ఫ్రెండ్స్, ఇదే లూజులు పదిహేను అంగుళాల వరకు కూడా కట్ చేసుకోవచ్చు జాగ్రత్తగా. దీనికి యాక్చువల్గా లూజులు చెస్ట్ ఎక్కువ అన్నమాట, కానీ కొంచెం లూజులు అయితే తక్కువ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఒకవేళ నలభై ఏడు అంగుళాలు నలభై ఎనిమిది అంగుళాలు చెస్ట్లు ఏమన్నా వస్తే ఫ్రంట్ బటన్స్ పట్టి కాజాల పట్టికి జాగ్రత్తగా అడ్జస్ట్మెంట్ చేస్తూ కట్ చేసుకొస్తే కటింగ్ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, జై హింద్.